నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు శ్రీరామనవమి సందర్భంగా పానకం వడపప్పు పంపిణీ. స్థానిక గాలివీడు బస్టాండ్ దగ్గర గాలివీడు ఆలయాల అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పానకం వడపప్పు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి వేడుకలు ఏర్పాటు చేశామని, అలాగే ఆ భగవంతుని ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాలివీడు ఆలయాల అభివృద్ధి కమిటీ సభ్యులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా గాలివీడు ఆలయాల అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సో పానకము వడపప్పు పంపిణీ కార్యక్రమాన్ని సో గాలివీడు బస్టాండ్లో ప్రారంభించడం జరిగింది. ఇందులో కమిటీ సభ్యులు, ప్రజలు, భక్తులు అందరూ పాల్గొంటున్నారు. సో ఈ శ్రీరామనవమి సందర్భంగా సో మనము మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ చురుకుగా పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిన ఆవశ్యకత చాలా ఉంది. ఇలా గాలివీడు ఆలయాల అభివృద్ధి కమిటీ పలు కార్యక్రమాలు చేస్తూ మన యొక్క హిందూ సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేసుకోవడంలోనూ, చైతన్యం నింపడంలోనూ పలు కార్యక్రమాలు చేస్తూ ప్రజల యొక్క సహకారాన్ని తీసుకుంటూ ముందుకు వెళ్తున్నది. ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సభ్యులు, ప్రజలు, దాతలు, భక్తులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్,
శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ప్రేమలో వాస్తవంగా.
అందరికీ జై శ్రీరామ్, హరే కృష్ణ. ప్రతి ఏడాది లాగే ఈ సంవత్సరం కూడా గాలివీడు ఆలయాల అభివృద్ధి కమిటీ సమక్షంలో వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో బస్టాండ్లో ఈ పానక వడపప్పు పంపిణీ, ఈ ఈ ప్రసాద సేవ పంపిణీ అనేటువంటిది జరపడం చాలా ఆనందకరం. ఎందుకంటే హిందూ సనాతన ధర్మంలో ప్రతి పండుగకు ఒక ఆవశ్యకత ఉన్నట్లే ఈ శ్రీరామనవమి సందర్భంగా పంపిణీ చేసేటువంటి యొక్క వడపప్పు పానకం వెనుక కూడా చాలా శాస్త్రీయత ఉంటుంది. కాబట్టి ఈ ఇటువంటి ధార్మిక సంస్థ ధార్మిక సంస్థలన్నీ ముందుకు రా వచ్చి ప్రతి ఒక్క పండుగకు సంబంధించినటువంటి ప్రాశస్త్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం ద్వారా ఈ సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. అలాగే హిందూ ధర్మం యొక్క గొప్పతనం అనేది ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి ఈ గాలివీడు ఆలయాల అభివృద్ధి కమిటీ సభ్యులందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మరెన్నో చేయాలని ఆశిస్తున్నాను. హరే కృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.